Welcome to Key Colors. Pawan Kalyan cinema Veeramallu నిర్మాతకి గుచ్చే ముల్లైపోయిందా? ఆగండి ఆగండి, ఈ ఒక్క మాటతో డిసైడ్ అయిపోకండి. ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఓ డెసిషన్ కూడా పవన్ తీసుకుంటున్నారు. అదేంటో తెలిస్తే పవన్ అభిమానులకు ఇక హ్యాపీనే. డీటెయిల్గా స్టోరీ చూసేద్దాం. మీరు ఈలోగా Key Colors ని సబ్స్క్రైబ్ చేసేయండి. హరిహర వీరమల్లుకి కొబ్బరికాయ కొట్టి దాదాపు ఐదేళ్ళు అవుతుంది. ఇదిగో గుమ్మడికాయ ఇప్పుడు కొట్టారు. త్వరలో రిలీజ్ కి రెడీ అంటున్నారు, కానీ వాయిదాల మీద వాయిదాలు తప్పడం లేదు. సహజమే, రాజకీయాల్లో ఉన్నప్పుడు, బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పుడు సినిమాల కోసం సమయం కేటాయించడం కష్టమే. ఇవన్నీ ఎన్నికల ముందు కమిట్ అయిన ప్రాజెక్టులు. హరిహర వీరమల్లు రెండు పార్టులుగా వస్తోంది. ఆ తర్వాత ఓజీ ఇప్పటికే ప్రొడక్షన్లో ఉంది. దాంతో పాటు హరీష్ శంకర్ సినిమా కూడా లైన్లో ఉంది. అంటే వచ్చే నాలుగు సినిమాలు నాలుగేళ్లుగా తెలిసినవే ఉన్నాయి, ఎదురు చూపులు ఉన్నాయి. సినిమా వెయిటింగ్లో పడితే ఫ్యాన్స్కి అయితే ఆతృత మాత్రమే ఉంటుంది. అదే ఆ ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళ మీద రకరకాలుగా ప్రభావం పడుతుంది. అందుకే హరిహర మొదలుపెట్టిన మొదటి డైరెక్టర్ క్రిష్ తప్పుకున్నారు. చేతిలో AM Ratnam ఉన్నారు కాబట్టి ఆయన తనయుడు జ్యోతి కృష్ణ మెగా ఫోన్ అందుకొని డైరెక్షన్ కంటిన్యూ చేస్తున్నారు. క్రియేటివ్ ఫీల్డ్ అయితే ఓకే, ఇలాంటి ఫ్లెక్సిబిలిటీ కాస్త ఉంటుంది.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
కానీ నిర్మాతకు ఇలాంటి అవకాశం ఉండదు కదా. ఓ ప్రాజెక్ట్ అనుకున్నారంటే అందులోనూ పవన్ లాంటి భారీ హీరోతో సినిమా అంటే ఖర్చు వందల కోట్లల్లో ఉంటుంది రెమ్యూనరేషన్తో కలుపుకొని. ఇలాంటప్పుడు ఆ డబ్బు మీద వడ్డీ పడుతుంది. అలాగే ఆ ప్రభావం మరో ప్రాజెక్టు మీద కూడా పడుతుంది. హరిహర వీరమల్లు కానీ ఆ తర్వాత వచ్చే ఓజీ కానీ పెద్ద ప్రొడ్యూసర్లు కాబట్టి కాస్త పర్వాలేదు. అదే ఓ మోస్తరైతే మాత్రం ఈ పాటికే అల్లల్లాడిపోయేవాళ్ళు. ఇలాంటి పరిస్థితి వస్తుందనే పవన్ ఓ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఈ సినిమాలు కంప్లీట్ అయిన తరువాతే ఇక ముందు ఏ సినిమా చేయాలన్నా కానీ తెలిసిన వాళ్ళకే చేయాలి అనే ఆలోచనతో ఉన్నట్టు సన్నిహితులు చెబుతున్నారు. అంటే రాజకీయాల మీద అవగాహన ఉండి తన పరిస్థితి అర్థమయ్యి దిగే వాళ్లతో మాత్రమే కలవాలని డిసైడ్ అయ్యారు అనేది క్లారిటీ.
ఒకటే అడిగా, సార్ మీతో నాకు సినిమా తీయాలంది సార్ అని అన్నా.
ఆల్రెడీ ఇలా అడుగుతున్న వాళ్ళు చాలా మందే ఇప్పుడు లైన్లో ఉన్నారు. ఇప్పుడు చేతిలో ఉన్న సినిమాలు పూర్తి కావడానికి కనీసం మరో రెండేళ్లకు పైగా పట్టొచ్చు అనుకుంటే వచ్చే ఎన్నికల ముందు మళ్ళీ కొత్తగా ప్రాజెక్టులు ఓకే చేస్తారేమో అనిపిస్తోంది.
గారి పెర్ఫార్మెన్స్
బద్దలైపోద్ది.
అంటే ఇందులో ఫ్యాన్స్ కి ఓ గుడ్ న్యూస్ కూడా ఉన్నట్టే కదా. సినిమాలు అసలు చేయను అన్నారు, మళ్ళీ చేస్తున్నారు అనుకునే లోపే రాజకీయాల వల్ల ఆలస్యం అవుతున్నాయి. మరి నెక్స్ట్ ఏంటో అనుకునే వాళ్ళకి క్లారిటీ వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే పవన్ కంటిన్యూస్గా సినిమాలు చేస్తారు, కానీ ఎవరితో చేస్తారు అనేది అస్సలు పాయింట్. ఇది అసలు స్టోరీ. మీరేమంటారు? పవన్ డెసిషన్ మీద మీ అభిప్రాయంని కమెంట్స్లో తెలియచేయండి. This is Key Colors for you.